హలో అండి, మీకు కూడా బ్లౌజ్ యొక్క భుజాలు జారడము, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక కింది వరకు ముడతలు రావడము, చంక కింది భాగంలో ముడతలు రావడము అనేవి ప్రాబ్లమ్స్ మీకు కూడా వస్తున్నాయా? సో ఒకసారి ఇక్కడ బ్లౌజ్ చూస్తే మీరు వచ్చేసి ఇది వచ్చేసి కంప్లీట్గా full deep neck blouse. Shoulder వచ్చేసి తక్కువ, అంటే షోల్డర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉన్నప్పుడు మనము బ్లౌజ్ యొక్క షోల్డర్స్ అనేవి ఈ విధంగా జారకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి, అదే అదే విధంగా చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం రావాలి అంటే బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి, పర్ఫెక్ట్ సైడ్ జాయింట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం.
హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనకి డీప్ నెక్ బ్లౌజ్. ఇక్కడ ఒకసారి కనుక మీరు బ్లౌజ్ అబ్జర్వ్ చేస్తే చాలా డీప్ ఉంది, సైడ్కి చాలా బ్రాడ్గా ఉంది, అదేవిధంగా షోల్డర్ అనేది మనకి చాలా తక్కువ ఉంది. డీప్ నెక్ బ్లౌజ్ అదేవిధంగా షోల్డర్ అనేది తక్కువ ఉన్నప్పుడు బ్లౌజ్ యొక్క భుజాలు ఇటు జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. కొలత బ్లౌజ్లో ఎలాంటి చేంజెస్ అయితే లేవు, కాకపోతే ఏం చెప్పినంటే సేమ్ యాజ్ it ఈస్గా నెక్ అయితే ఉండాలి అని చెప్పినారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇదేమో మన లైనింగ్. లైనింగ్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అని అంటే, ఇప్పుడు ఇది ఒక సైడ్ ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు, ఇలా టైట్గా ఉంది చూడండి, దీన్ని మనం బొద్దుపాటు అంటాం. ఈ బొద్దుపాటు అనేది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు కిందికి మనకి పోగులు పోగులు కానీ ఎక్కువ తక్కువ కానీ వస్తుంది. సో ఆ విధంగా రావద్దు అనుకుంటే ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీనికి పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేస్తున్నా. ఇది ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసం. ఓకే, ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నార్మల్ కటింగ్లోనే డిఫరెన్సెస్ ఏంటి అని చెప్తాను చూడండి. బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా డాట్ వరకు తీసేసుకోండి. ఇక్కడ ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా తీసేసుకోవాలి చెప్పండి? బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా తీసేసుకుంటాం, అందుకోసం ఇక్కడ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. నడుము కొలత తీసేసుకునేటప్పుడు ఇక్కడ కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టేసుకొని ఇలా బ్లౌజ్ని ఇలా పట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చేసింది. సో ఇది వచ్చేసి మన నడుము కొలత. దీనికి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, డాట్స్ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, కేవలం వెనకాల భాగం సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని బ్లౌజ్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకే మార్క్ చేసేసుకోండి. క్లియర్?
ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక పావించ్ అనేది పైకి తీసేసుకుంటున్నా. ఈ పావించ్ అనేది ఎందుకోసము అంటే మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసినప్పుడు మనకి క్లాత్ అనేది బయటికి కనబడకుండా ఉండాలి అంటే ఈ విధంగా తీసేసుకోవాలి. మీకు చాలాసార్లు చెప్పిన మన ఛానల్లో ఎప్పుడు కూడా పైపింగ్ అనేది నేను ఈ విధంగానే వేస్తాను. అంటే ఖర్చు అనేది మనకి అసలు కనబడకుండా పైపింగ్ ఏ విధంగా వెయ్యాలి అనేది మన ఛానల్లో చాలా వరకు ఉంది. అది కూడా మీరు చిన్న మిషన్ దగ్గర నుండి పెద్ద మిషన్ వరకు ఏ మిషన్ పైన థ్రెడ్ పైపింగ్ నార్మల్ పాదంతోనే వేసేసుకోవచ్చు. అది ఎలా అనేది ఛానల్లో పోస్ట్ చేసినాను, వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూడండి. నెక్స్ట్ ఈ దీని యొక్క పొడుగు చూడండి. దీని యొక్క పొడుగు ఎక్కడి నుండి ఎక్కడికి, ఈ డాట్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, చేతులు జాయింట్ అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చంక యొక్క కింది భాగం పొడుగు. కానీ ఈ ప్లేస్లో మనము చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. చెస్ట్ కొలత అనేది ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ కింద చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఇది తీసుకునేటప్పుడు కొంచెం ఇట్లా లాగి పట్టి తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఎంత వచ్చింది, ఒక పాయింట్ తక్కువ పది ఇంచులు వచ్చేసింది. సో ఇక్కడ నోట్ చేసేసుకోండి, ఒక పాయింట్ తక్కువ పది ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. మరి ఇలా క్రాస్కి వచ్చింది కదా అంటే క్రాస్కి వచ్చినా స్ట్రైట్గా వచ్చినా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇలా ఎందుకు క్రాస్కి వస్తుంది అంటే చెస్ట్ కొలత ఎక్కువ ఉండి నడుము కొలత తక్కువ ఉన్న వాళ్ళకి ఇలా క్రాస్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, ఈ ఎక్స్ట్రా మార్జిన్ కోసం ఇంకొక లైన్ అయితే తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే లూజ్ టైట్ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం మనం, ఒక పాయింట్ తక్కువ పది ఇంచులు ఉంది. ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క ఒక సైడ్. అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా కలిపితే ఎంత వస్తుంది మనకు ఒకసారి చూడండి, పంతొమ్మిది కంటే ఇరవై కంటే కొంచెం తక్కువ. అదేవిధంగా మనకి నాలుగు సైడ్లు కలిపినాం అనుకోండి, మనకి ఎంత వస్తుంది, ముప్పై తొమ్మిది ఇంచులు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ మన చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై తొమ్మిది ఇంచులు ఉంది. సో ఇక్కడ ముప్పై తొమ్మిది ఇంచులు ఉన్నప్పుడు మనకి ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో చెస్ట్ కొలత ఉన్నప్పుడు ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని చెప్పినా నేను, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు నోట్ చేసేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర. ఇందులో నెక్ కోసం మనం ఎంత మార్క్ చేసేసుకుంటాం, two point two inches note చేసేసుకుంటాం. కానీ ఇక్కడ నేనేం చెప్పినాను, ఇక్కడ మనకి షోల్డర్ అనేది తక్కువ ఉండాలి, నెక్ యొక్క వెడల్పు అనేది ఎక్కువ ఉండాలి. సో అలాంటప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా అంటే రెండున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకుందాం. చూడండి, రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ నుండి మళ్ళీ కార్నర్ దగ్గర నుండి రెండించుల దగ్గర తీసేసుకొని సైడ్కి ఒక పావించి ఎక్కువ తీసుకోండి. కొంచెం ఎక్కువ డీప్ కావాలి అనుకుంటే ఇక్కడ ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. ఈ విధంగా తీసేసుకొని ఇలా క్రాస్లో లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఇది వచ్చేసి మన నెక్. ఓకే, ఇలా ఉన్నా కూడా మనకి భుజాలు అనేవి జారవు. అదేవిధంగా ఇక్కడ ఒకసారి షోల్డర్స్ అయితే చెక్ చేసేసుకుందాం. కొలత బ్లౌజ్ అంత ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వరకు కట్ చేసినప్పుడు కుట్టు కోసం ఒక పావించు లోపలికి పోతుంది. సో పావించి వదిలేసి ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ కుట్టు ఉంది కదా, కుట్టు అదేవిధంగా ఒక పా హాఫ్ ఇంచ్ వచ్చేసి మనకి కుట్టు కోసం. ఇది ఎక్కడి వరకు ఉందో షోల్డర్ ఎక్కడి వరకు ఉంది, ఇదే విధంగా సేమ్. సో ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా కొలత బ్లౌజ్తో కూడా చూడండి, కొలత బ్లౌజ్ వెనకాలది ఇట్లా కరెక్ట్గా పెట్టేసుకొని నేనైతే కరెక్ట్గా పెట్టినాను. ఇప్పుడు మనం గీసిన గీతనేమో లోపలికి ఉంది, ఇదేమో కొంచెం బయటకు ఉంది, అవునా? సో మనం ఇక్కడ వరకు కట్ చేసి పైపింగ్ వేసి స్టిచ్ చేసే వరకు ఇక్కడ వరకు వచ్చేస్తుంది. సో కరెక్ట్గానే ఉంది. ఎందుకంటే నాకు కూడా, నేను ఇన్ని బ్లౌజులు కట్ చేస్తాను కదా, నాకు కూడా ఒకసారి డౌట్ వచ్చింది, సో కరెక్ట్గా సెట్ అవుతుందా కాదా అనేసి. అందుకోసం ఒకసారి చెక్ చేసినాను, కరెక్ట్గానే సెట్ అవుతుంది. చూడండి, ఇది ఎంత బ్రాడ్గా ఉన్నా కూడా మనం మార్కింగ్ చేసిన లైన్కి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం చెస్ట్ కొలత మార్క్ చేసేసుకుందాం. చెస్ట్ కొలత ఎంత ఉంది, సారీ ఇక్కడ మనం చంక కొలత మార్క్ చేసేసుకుందాం. చంక కొలత కోసం ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఐదున్నర ఇంచులు ఉంది కదా, సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి చంక డౌన్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసేసుకుంటున్నా. ఆరు ఇంచులు తీసేసుకోవడం అయితే మార్క్ చేసేసుకున్నాం కదా, ఇది కరెక్టా కాదా అనేది అయితే కోల్చుకుందాం. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర జస్ట్ వన్ ఇంచ్ మాత్రమే తీసేసుకుంటున్నా నేను. ఎందుకోసం వన్ ఇంచ్ మాత్రమే తీసేసుకుంటున్నా అంటే నెక్ అనేది డీప్ ఉంది కాబట్టి వన్ ఇంచ్ సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వన్ ఇంచ్ తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చంక కొలత. సరే, ఇప్పుడు చంక కొలత మార్క్ చేసేసుకున్నాం కదా, కాకపోతే ఇది ఒక్కసారి కొలుచుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కొలుచుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేసింది. మనం కొలుచుకున్నది తొమ్మిదిన్నర ఇంచులు. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉన్నది అనేది కొలుచుకుందాం. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే కొలుచుకోవాలి. ఇదిగోండి ఇక్కడ భుజం కుట్టు దగ్గర నుండి కొలుచుకోండి, ఎక్కడి వరకు, కుట్టు కుట్టు వరకు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది ఎంత వచ్చింది మనకి, తొమ్మిది ఇంచులు వచ్చింది. కొలత బ్లౌజ్ది మనకి తొమ్మిది ఇంచులు వచ్చింది. కానీ ఇందులో నుండి నేను ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తున్నా. హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే ఎంత వస్తుంది మనకి, ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఎందుకు హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తున్నా అంటే మనం కొలుచుకోవాల్సింది ఇక్కడ కాదు కదా, మరి ఎక్కడ అంటే ఈ ప్లేస్లో కదా కొలుచుకోవాల్సింది. మనం ఇటు సైడ్ కొలుచుకున్నప్పుడు మనకి ఎంత వచ్చినా కూడా అందులో నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేయండి. తొమ్మిది ఇంచులు ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేసింది. అదేవిధంగా మరి మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర. అంటే ఇది రాంగ్ అన్నట్టే కదా, మనకి ఇక్కడ ఎనిమిదిన్నర రావాలి. సో అలాంటప్పుడు ఈ లైన్ కాస్త ఇంకొంచెం పైకి జరిపేసేసండి. పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఈ కొలత అనేది ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు చూడండి, ఎనిమిది కంటే ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది. సో ఎనిమిది సారీ ఎనిమిదిన్నర కంటే ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చింది కదా, దీన్ని కొంచెం జస్ట్గా పైకి డ్రా చేసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా డ్రా చేసినామా. మళ్ళీ ఒక్కసారి కొలుచుకుందాం. ఇప్పుడు చూడండి, మనకి కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అదేవిధంగా చంక డౌన్ ఎంత తీసుకున్నాం ఒకసారి చూడండి, ఐదు ఇంచులకైతే సెట్ అయింది ఈ పర్సనాలిటీకి. ఓకే, ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే మనకి భుజాలు అనేవి సారీ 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 ఈరోజు ఏంటో నేను ఒకటి చెప్పాలనుకున్నా ఒకటి చెప్పేయడానికి వచ్చేస్తుంది. సో ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి, ఈ ప్లేస్లో చంక యొక్క కింది భాగంలో అస్సలు ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంటే ఇది ఒక్కటి చేయడం వల్లనే మనకి పర్ఫెక్ట్గా కుదరవు. సేమ్ అదే విధంగా మనకి చేతుల దగ్గర కూడా సేమ్ అదే ఫిట్టింగ్ రావాలి. అప్పుడైతేనే మనకి చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వస్తుంది. చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ముడతలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు ఏమవుతుంది, బాడీ ఫిట్టింగ్ వచ్చేస్తుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఈ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చినప్పుడు మనకి షోల్డర్ జారే ఛాన్సెస్ కూడా తగ్గిపోతాయి. ఇంకా భుజాలు జారుతున్నాయి అనే వాళ్ళకి ఇంకొక పాయింట్ కూడా చెప్తాను చూడండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఖచ్చితంగా సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ స్టిచ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ బ్లౌజ్ వెనకాల భాగంలో నడుము అనేది టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. ఇక్కడ పట్టేసినట్టు ఉన్నప్పుడు ఇక్కడ నెక్ బ్రాడ్గా ఉన్నా డీప్ ఉన్నా మనకి ఎలా కూడా ఎంత ఎక్కువ ఉన్నా కూడా భుజాలు అనేవి జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. Next at the same time ఇక్కడ నుండి ఇటు క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా క్రాస్లో తీసుకోవడం వల్ల ఇక్కడ ఈ ప్లేస్లో మనకి ముడతలు ముడతలు వస్తాయి, సన్న సన్న ముడతలు వస్తాయి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ సన్న సన్న ముడతలు వచ్చినప్పుడు ఏమవుతుంది, భుజాలు జారుతాయి. సో భుజాలు జారకుండా ఇది కూడా ఒక పాయింట్. అన్నిటితో పాటు ఇక్కడ క్రాస్ తీసుకోవడం కూడా మర్చిపోదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కటింగ్. నెక్స్ట్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసుకున్నాం, అవునా? ఇటు సైడ్ కార్నర్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నప్పుడు ఇటు side opposite side open part ఉంటుంది చూడండి, ఇటు సైడ్ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ని నేను ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి అని చెప్తాను. కానీ నేనేం చేస్తున్నాను అంటే ఫోల్డింగ్ అనేది ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేసేసుకుంటున్నా. ఎందుకు అనేది నేను మీకు కటింగ్లో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి మనకి పోగులు పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ అయితే డ్రా చేసేసుకో. ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీనికి పావించు డిఫరెన్స్తోనే ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కింద పైపింగ్ కోసం. ఇక్కడ చూడండి, మనం పైపింగ్ వేసేసుకున్నాం కదా, సేమ్ ఈ పైపింగ్ కోసం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు తీసేసుకోవాలి. హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టుకు స్ట్రైట్గా పట్టేసుకోండి. డాట్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అయితే నోట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉందో అక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మూడున్నర ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చేతులు అనేవి ఎక్కడ జాయిన్ చేస్తాం? ఈ చంక భాగంలో డ్రా చేస్తాం. ఇంతకుముందు మనం చంక కొలత ఎంతకి మార్కింగ్ చేసేసుకున్నాం? ఎనిమిదిన్నర ఇంచులకైతే మార్క్ చేసేసుకున్నాం కదా. సేమ్ ఇప్పుడు అదే ఎనిమిదిన్నర ఇంచులు తీసేసుకోండి. ఈ ఎనిమిదిన్నర ఇంచులు తీసేసుకొని ఎనిమిదిన్నర అనేదేమో పొడుగు లైన్ పైన ఉండాలి, జీరో అనేది ఈ డౌన్ తీసుకున్న లైన్ పైన ఉండాలి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయొద్దు, ఇలా కర్వ్ లాగా స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కర్వ్ లాగా స్టిచ్ చేసుకుంటే మనకి ఇక్కడ ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ మనకి షేప్ రావట్లేదు అని చెప్తారు చూడండి. చూడండి ఇక్కడ మనకి షేప్ కోసం ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఈ విధంగా ఒక డబ్బాలాగా బా మార్క్ చేసేసుకోండి. ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఎంతనైనా ఉండనియండి, ఎనిమిది ఇంచులు ఉంది కదా, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత ఉందో ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మార్క్ చేసేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్స్ డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇది ఉందా, ఇది ఎంత ఉందో తీసేసుకొని మధ్యలోకి ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసేసుకుంటే ఇది మన మిడిల్ పాయింట్. ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇది మన మిడిల్ పాయింట్ అవునా. సో ఈ మిడిల్ పాయింట్ వరకు మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుండి ఈ పాయింట్కి కలిపేసేసేయండి. జస్ట్ మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటేనేమో కర్వ్ స్కేల్తో డ్రా చేయండి, లేదంటే నార్మల్గా డ్రా చేయండి. నా దగ్గర ఉంది అయినా నేను మీకు చూపించట్లేదు, ఎందుకంటే మీరు నా దగ్గర లేదు కాబట్టి నేను మార్క్ చేయలే అంటారు. సో ఇక్కడ నుండి ఒక వన్ ఇంచ్ ఇటు మార్కింగ్ పెట్టేసుకొని ఈ మిడిల్ పాయింట్ వచ్చేసి ఇక్కడికి తీసేసుకోండి. ఇప్పుడు మనకి ఒక కర్వ్ అయితే వచ్చేసింది అవునా. ఇప్పుడు ఈ విధంగా ఒక కర్వ్ వచ్చిన తర్వాత మనం ఇంకొక కర్వ్ డ్రా చేయాలి. ఇంకొక కర్వ్ కోసం ఈ కార్నర్ దగ్గర నుండి రెండించులకి మార్క్ చేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుండి రెండించులకి మార్క్ చేసేసుకొని ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసేసేయండి. ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసుకుంటూ ఇప్పుడు ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఈ పాయింట్ వచ్చేసిందా. నెక్స్ట్ ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి కలపాలి, ఇక్కడికి కాదు. ఇదిగోండి మీరు ఒకటికి రెండు సార్లు ఈ విధంగా ట్రై చేసిర్రు అనుకోండి, మీకు హ్యాండ్స్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలామందికి కుదరడం లేదు అని అంటున్నారు కదా, ఇలా కట్ చేసేసుకొని మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి మిడిల్లో ఖర్చు మార్క్ అయితే పెట్టేస్తున్నా. ఇప్పుడు చూడండి మీకు హ్యాండ్స్ యొక్క షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కరెక్టే, కానీ ఈ లైన్ ఏంటక్కే రెండు లైన్లు ఎందుకు డ్రా చేసిండ్రు, మనకు ఒకటే లైన్ కదా అని అంటారు అవునా. కానీ ఒక్క సైడ్ మనం లోతు అనేది తీసుకోవాలి. ఇటు సైడ్ ఇక్కడ వరకు కట్ చేయాలి, ఇటు సైడ్ ఇక్కడ వరకు మాత్రమే కట్ చేయాలి. ఎందుకోసము ఎక్కడ అంటే ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, ఇక్కడ లోతు తీసింది వచ్చేసి ఫ్రంట్ సైడ్లో ఉండాలి. ఎందుకు లోతు తీయాలి అంటే మనకి హ్యాండ్స్ మూమెంట్ అనేవి ముందు సైడ్కి ఉంటాయి అవునా.
సో ముందు సైడ్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ ముందు సైడ్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి రావద్దు అనుకుంటే మనం ఈ విధంగా లోతు అయితే తీయాలి. ఓకే, మరి అదేవిధంగా ఇక్కడ క్లాత్ ఎందుకు ఇలా ఫోల్డ్ చేయకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసినాను అంటే, ఇలా ఫోల్డ్ చేసినాం అనుకోండి మనకి జాయింట్స్ అనేవి నాలుగు సైడ్లు పడతాయి. అదే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి జాయింట్ అనేవి రెండు సైడ్ల మాత్రమే పడతాయి. అందుకోసం నేను క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. Okay, next front part cut చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇది ఎక్కడ కట్ చేసినాం, ఈ కార్నర్లో కట్ చేసుకున్నాం. ఇది నా కుడి చేతి సైడ్ ఉంది, దీన్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇలా తిప్పేసుకున్నప్పుడు ఇదేంటి, మన ఎడమ చేతి సైడ్కి వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఈ ప్లేస్లో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే, ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇప్పుడు ఈ నెక్ లైన్ తీసుకొచ్చి ఇలా పెట్టినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే, సో ఇప్పుడు మనం కట్ చేసేది క్రాస్ కట్ బ్లౌజ్. అందుకోసం ఇలా క్రాస్లో అయితే తీసేసుకున్నాం. క్రాస్లో తీసేసుకుని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, పొడుగు. కాకపోతే కేవలం ఫ్రంట్ నెక్ ఒకటే మార్క్ చేయలేదు, ఎందుకంటే వెనకాల భాగం నెక్ కంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఫ్రంట్ నెక్ అయితే మార్క్ చేసేసుకోలేదు. ఫ్రంట్ నెక్ కోసం ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు వచ్చేసి ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ తీసేసుకొని ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందాం. ఫ్రంట్ నెక్ కోసం ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది చూడండి, ఈ ఫస్ట్ హుక్స్ యొక్క పాయింట్ అనేది ఈ లైన్ పైన ఇలా స్ట్రైట్ ఉండాలి. ఈ విధంగా తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించ్ పైకి తీసేసుకోండి. ఇది చూడండి, నేను ఒకవేళ మీకు నెక్ మార్కింగ్ చేసుకోవడం రాకపోయినా సేమ్ ఇదే విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇదిగోండి, ఇలా మార్క్ చేసేసుకొని దీనికంటే లోపలికి పావించుతోని ఇలా కట్ చేసేసుకోండి. కొందరు ఏమంటారంటే నాకు రావట్లేదు అంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు కావాలి. హుక్స్ కాజా పట్టి పొడుగు ఎక్కడ నుండి ఎక్కడ తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలంటే కాదు. ఇదిగోండి, ఇక్కడ పెట్టేసుకొని స్ట్రైట్గా ఇక్కడ మనం జాయిన్ చేసిన చూడండి, ఇక్కడ పైన భాగంలో ఇదొక పార్ట్, ఇదొక పార్ట్, రెండు పార్ట్లు సెపరేట్ సెపరేట్గా కనబడుతున్నాయి. సో ఫస్ట్ ఈ పైన పార్ట్ కట్ చేసుకోవాలి. ఈ పైన పార్ట్కి కింద పార్ట్ ఎక్కడ జాయిన్ చేసినాం, జాయిన్ చేసిన కుట్టు వచ్చేసి మనకి ఇక్కడ ఉంది. సో ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఓకే, ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి పైన డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్, అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే విధంగా సైడ్ జాయింట్స్ దగ్గర ఇదిగోండి పైన కుట్టు దగ్గర నుండి ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే వన్ ఇంచ్ డౌన్ తీసుకున్నాం. ఎందుకోసము అంటే మిడిల్లో డాట్ ఉంది, అదేవిధంగా కుట్టు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్. ఒకవేళ ఇక్కడ డాట్ లేకపోతే హాఫ్ ఇంచ్ చాలు. ఇప్పుడు ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కడ నుండి, భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు తీసేసుకోండి. ఇదిగోండి, భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా డాట్ ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది డాట్ అనేది, అవునా? ఈ డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుందాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అంటాం దీన్ని. ఇప్పుడు ఈ డాట్ అనేది హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకోవాలి. ఇంతకుముందు మార్క్ చేసిన లైన్ పైన ఇక్కడ స్టార్టింగ్ ఒక పావించు కుట్టు కోసం వదిలేసేసేయండి. కుట్టు కోసం వదిలేసి ఈ డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని డాట్ యొక్క వెడల్పు కూడా మార్క్ చేసేసుకోండి. కొత్త వాళ్ళైతే, లేదు మెజర్మెంట్తో అయితే మెజర్మెంట్తో అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. కొందరు ఏమంటారు అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది లూజు ఉంది, చెస్ట్ పార్ట్ లూజుగా ఉంది అన్నప్పుడు ఈ లైన్ కాస్త పైకి జరపండి. ఫ్రంట్ పార్ట్ టైట్గా ఉండి ఈ కింద పార్ట్ పైకి ఎక్కువస్తుంది అని అన్నప్పుడు ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి. ఓకే, నెక్స్ట్ పైన షేప్ సరిగ్గా రావట్లేదు అనుకుంటే కొందరు ఏమంటారంటే పైన చెస్ట్ షేప్ అనేది సంక సైడ్ చూస్తుంది అంటారు. సో ఈ డాట్ అనేది ఇటు సైడ్ జరిగినప్పుడు ఆ ప్రాబ్లం వస్తుంది. కొందరేమో చెస్ట్ అనేది హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది అంటారు. ఈ డాట్ ఇటు జరిగితే ఆ ప్రాబ్లం వస్తుంది. సో ఈ డాట్ని అడ్జస్ట్ చేసుకుంటే మనకు ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. దీంతో పాటు మనకి హుక్స్ కాజా పట్టీల మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు కదా, హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా చంక భాగంలో మనం చంక భాగంలో లోతు అయితే తీసేసుకోవాలి. చూడండి, లోతు మార్క్ చేసేసుకుందాం మనం ఇప్పుడు. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ కార్నర్ ఉంది కదా, కార్నర్లో చంక దగ్గర లోతు అనేది తీసేసుకోండి. ఈ లోతు అనేది తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యాజ్టీస్గా కట్ చేసుకుందాం.
లైనింగ్ కట్ చేసుకొని సేమ్ యాజ్ టీజ్గా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుంటే అయిపోతుంది.